కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కొంచెం తగ్గుతోంది రౌండ్ రౌండ్ వెంకటేష్ గారు.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి.
వెంకటేష్ గారు ఇక్కడ నుంచి చిన్నగా పెంచాల వేగం. ఇంకా బాబు సైడ్ ఉండే వాళ్ళు కొరడితో ఎక్కడ కొడతారో తెలియదు, మీరు దగ్గర ఉండొద్దండి. సినిమా ఇంటర్
ఏడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెంకటేష్ గారు ఇంకా వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా. వేగం పెంచాలా? వెంకటేష్ గారు మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు, రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందే ఉన్నారు మీరు. ఇక వేగం పెంచాలా? మీ చేతిలోనే ఉన్నది విజయనగర పోరాటమా? కొత్త సరుకు పుష్ప నీ ఎవ తగ్గేదలా చివరి దాకా వేగం పెంచాలి.
పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది జత. వెంకటేష్ గారు ఒక్కసారి ఊపిరికి బిగబట్టి కొడితే తరం మారినా ముప్పై వేల కట్ట మాత్రం ఇస్తాం. మరి వేగం పెంచాల. వెంకటేష్ గారు విజయనగర పోరాటం సెకండ్ల వ్యవధిలో మీ చేతిలో ఉన్నది. గిరణ్ గారు మీరు గట్టిగా ఉండాలి, గట్టిగా.
మాత్రమే ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి.